IPL అంటేనే రికార్డుల మోత, పరుగుల వరద, వికెట్ల జాతర. గత 17 సీజన్లుగా ఎంతోమంది స్టార్ క్రికెటర్లు రికార్డుల మీద రికార్డులు కొల్లగొట్టారు. ఇప్పటికీ కొన్ని రికార్డులు అన్బ్రేకబుల్గా ఉంటే మరికొన్ని బ్రేక్ అవుతూ కొత్తవి నమోదవుతున్నాయి. ఐపీఎల్ సీజన్ ఎప్పుడు మొదలైనా orange cap, purple cap race రసవత్తరంగానే ఉంటుంది. ఓవరాల్గా ఐపీఎల్ టాప్ 10 రికార్డులను ఒకసారి చూస్తే అత్యంత విజయవంతమైన జట్లుగా ముంబై, చెన్నై నిలిచాయి. ఈ రెండు జట్లు చెరో 5 టైటిళ్లను సాధించాయి. ముంబై ఇండియన్స్ 2013, 2015, 2017, 2019, 2020 సీజన్లో ఐపీఎల్ ట్రోఫీని ముద్దాడింది. చెన్నై సూపర్ కింగ్స్ 2010, 2011, 2018, 2021, 2023లో టైటిల్ గెలుచుకుంది. ఆ తర్వాతి స్థానంలో 3 టైటిళ్లతో కోల్కతా నైట్ రైడర్స్ నిలిచింది. ఐపీఎల్లో అత్యధిక పరుగులు చేసిన ఆటగాళ్ల జాబితాలో విరాట్ కోహ్లీ అగ్రస్థానంలో కొనసాగుతున్నాడు. ఆర్సీబీకి ప్రాతినిధ్యం వహిస్తున్న కోహ్లీ ఇప్పటివరకు 8004 పరుగులతో టాప్లో ఉన్నాడు. ఆ తర్వాత శిఖర్ ధావన్ 6769 పరుగులు, రోహిత్ శర్మ 6628, డేవిడ్ వార్నర్ 6565, సురేష్ రైనా 5528 పరుగులతో ఉన్నారు. ఇప్పుడు వీరిలో రోహిత్ తప్ప ఇంకెవరూ ఆడట్లేదు. దీంతో ఇప్పట్లో కోహ్లీ రికార్డును బ్రేక్ చేయడం చాలా కష్టం. ఇదిలా ఉంటే ఐపీఎల్లో most sixes record Chris Gayle పేరిట ఉంది. ఈ విండీస్ వీరుడు లీగ్లో అత్యధిక సిక్సర్లు బాదాడు. గేల్ ఏకంగా 357 సిక్సర్లు కొడితే ఆ తర్వాత ప్లేస్లో రోహిత్ శర్మ 280 సిక్సర్లతో రెండో స్థానంలో నిలిచాడు. ఐపీఎల్లో అత్యధిక వ్యక్తిగత పరుగులు సాధించిన ప్లేయర్ల జాబితాలో క్రిస్ గేల్ అగ్రస్థానంలో ఉన్నాడు. ఆర్సీబీ తరపున ఆడిన క్రిస్ గేల్ పూణే వారియర్స్పై 66 బంతుల్లో 175 పరుగుల ఇన్నింగ్స్ ఆడాడు. తద్వారా ఐపీఎల్ చరిత్రలో అత్యధిక వ్యక్తిగత స్కోర్ను నమోదు చేశాడు. Brendon McCullum 158, Quinton de Kock 140, de Villiers 133, KL Rahul 132 రన్స్తో తర్వాతి స్థానాల్లో ఉన్నారు. ఇక ఐపీఎల్లో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్గా యుజ్వేంద్ర చాహల్ కొనసాగుతున్నాడు. చాహల్ 205 వికెట్లతో అగ్రస్థానంలో ఉన్నాడు. ఆ తర్వాత పీయూష్ చావ్లా 192, డ్వేన్ బ్రేవో 183, భువనేశ్వర్ కుమార్ 181 వికెట్లతో ఉన్నారు. అలాగే ఐపీఎల్లో అత్యధిక క్యాచ్లు అందుకున్న ప్లేయర్ రికార్డు విరాట్ కోహ్లీ పేరిట ఉంది. విరాట్ కోహ్లీ 114 క్యాచ్లతో మొదటి స్థానంలో ఉండగా ఆ తర్వాత సురేష్ రైనా 109, కిరణ్ పోలార్డ్ 103, రవీంద్ర జడేజా 103 క్యాచ్లతో కొనసాగుతున్నారు. మరోవైపు ఐపీఎల్లో అత్యధిక మ్యాచ్లు ఆడిన ప్లేయర్గా మహేంద్ర సింగ్ ధోని నిలిచాడు. ఇప్పటివరకు ధోని 264 ఐపీఎల్ మ్యాచ్లు ఆడాడు. ఆ తర్వాత దినేష్ కార్తిక్ 257, రోహిత్ శర్మ 257, విరాట్ కోహ్లీ 252 మ్యాచ్లతో కొనసాగుతున్నారు. ఇక ఐపీఎల్ చరిత్రలో అతిపెద్ద విజయాన్ని ముంబై ఇండియన్స్ నమోదు చేసింది. ఢిల్లీ డేర్ డెవిల్స్పై 146 పరుగుల తేడాతో గెలిచి రికార్డు సృష్టించింది. ఆ తర్వాత ఆర్సీబీ వేర్వేరు జట్లపై 144, 140, 138, 130 పరుగుల తేడాతో విజయాన్ని అందుకుంది. మరోవైపు ఐపీఎల్లో అత్యధిక team score record Sunrisers Hyderabad పేరిట ఉంది. ఆర్సీబీపై సన్ రైజర్స్ 287 రన్స్తో ఐపీఎల్ చరిత్రలోనే అత్యధిక స్కోర్ సాధించిన జట్టుగా నిలిచింది. అటు కేకేఆర్పై ఆర్సీబీ 49 పరుగులకి ఆలౌట్ అయి అత్యల్ప స్కోర్ను అందుకుంది.